హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Welcome to this is Lakshmi. ఈరోజు పిల్లల బాక్స్ కోసం అండి snacks చేసి చూపించబోతున్నాను. నేను పర్సనల్గా నా కూతురు కోసం చేశాను అనమాట. సో నేను ఎప్పుడైనా సరే బయట కొనడం కంటే ఇంట్లో తయారు చేసి పెట్టడమే ఎక్కువ అనమాట. సో నాకు బయట కొనే వస్తువులపైన అంతగా ఇష్టం ఉండదన్నమాట. ఎందుకంటే ఎప్పుడు బిస్కెట్స్, స్నా అవి చిప్స్ వీటిని ఎక్కువగా ఇష్టపడతారు. సో వాటి బదులు ఇంట్లోనే కొంచెం వాళ్ళకి ఇష్టమైన పద్ధతిలో తయారు చేసి పెడితే అలాగే హెల్తీగా కూడా పెట్టినట్టు ఉంటుంది. వాళ్ళు అప్పుడప్పుడు ఇంటి ఫుడ్ కూడా, అంటే బయటి ఫుడ్ కంటే ఇంటి ఫుడ్ని ఎక్కువగా ఇష్టపడేలాగా చేయ నాకు చాలా చాలా ఇష్టం అండి. వాళ్ళు అలా నేను చేసి పెట్టి తింటూ ఉంటే. సో ఫైనల్గా వచ్చేసి రెండు కప్పుల గోధుమ పిండి, ఒక పావు కప్ కంటే తక్కువగా అది ఉంటుంది కదా రవ, బొంబాయి రవ తీసుకొని దాంట్లో ఉప్పు, నీళ్ళు వేసి కాస్త నూనె కూడా వేసి బాగా తడిపి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నాననిచ్చి తర్వాత ఇలా చపాతీ పిండిలా చేసుకోవాలి. చేసుకొని కింద పిండి ఏం వేయొద్దండి. వేస్తే ఏమవుతుందంటే మనం వేయించేటప్పుడు పిండి మొత్తం అలాగే నూనె నూనె అయిపోతుంది. సో అందుకని లైట్గా ప్రెస్ చేస్తూ ఉంటే వచ్చేస్తుంది అనమాట. చపాతీని పిండిని బాగా చపాతీలాగా చేసుకొని తర్వాత సైడ్స్ అన్ని కట్ చేసుకుంటే, అంటే పర్ఫెక్ట్ షేప్లో రావాలంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే పర్లేదు మీ ఇష్టం, ఏ సైజుల్లో అయినా మీరు కట్ చేసుకోవచ్చండి. నేను ఇలా డిఫరెంట్ సైజు ట్రై చేద్దామని ఇలా స్టాండింగ్ లైన్లో కట్ చేశాను అనమాట. సో వీటిని సింగిల్ సింగిల్గా వేసుకోవాలి ఫస్ట్, లేదంటే అన్నీ అతుక్కొని పోతాయేమన్నా భయం. సో అతుక్కోవు నాకు తెలిసి, కాకపోతే లోపల ఒక భయం ఉంటుంది కదా, దానివల్ల నేను అలా వేస్తూ ఉన్నాను విడివిడిగా. సో మీరు కావాలంటే ఒక్కొక్కటి వేసుకోవచ్చు, ఇంకెందుకు అంత రిస్క్ అనుకుంటే విడివిడిగా వేయించుకొని కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు తీసుకోవడమే. మనం చేసేవి బెల్లంతో కాబట్టి పిల్లలకు తగినటువంటి కాల్షియం కూడా బెల్లం ద్వారా వస్తుందన్నమాట. మామూలుగా అయితే పిల్లలు బెల్లంతో ఎక్కువగా ఇష్టపడరు, కానీ ఇలా చేసే స్నాక్స్ బాక్స్ పెడుతూ ఉంటే కొంచెం ఎక్కువగా ఇష్టపడతారనమాట. వీళ్ళ స్కూల్లో ఏంటంటే మామూలుగా బిస్కెట్స్ అవి అలా ఎక్కువగా ఉండవు. సో ఫ్రూట్స్ అలా ఎక్కువగా ఉంటాయన్నమాట. సో బిస్కెట్స్ తెచ్చుకోవచ్చు, కానీ అవి కవర్లు తెస్తారనే ఏమో మరి అలౌ చేయరు. సో కొంతమంది తెచ్చుకుంటారు, కొంతమంది తెచ్చుకోరు. సో నేను మాత్రం అలా ఎందుకు కవర్లు లేకుండా మనం ఎలాగో ఇంట్లోనే చేసి పంపిస్తే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో నేను నైంటీ నైన్ పర్సెంట్ ఇవే పడతాను అనమాట. ఎప్పుడన్నా ఓపిక లేదు, ఇంకా వద్దులే snacks చేసే ఇంట్రెస్ట్ లేదు అన్నప్పుడు మాత్రమే నేను చేసి పంపించాను. మిగతా టైంలో మాత్రం ఏదో ఒకటి మన ఇంట్లో ఉండే టిఫిన్ అయినా సరే ఇంకేదైనా సరే అలా స్నాక్స్లో పెట్టేస్తూ ఉంటాను. ఈరోజు వచ్చేసి సో మనము రెండు కప్పులు తీసుకున్నాం కదా పిండి, దానికి తగినంతగా వన్ అండ్ హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువనే తీసుకోండి, ఎందుకంటే నాకు కొంచెం ఎక్కువైంది అనిపించింది బెల్లము. సో అలా కాకుండా సో వన్ అండ్ హాఫ్ ఒకటి పావు తీసుకుంటే సరిపోతుందేమో, లేదా ఇంకొంచెం మీరు స్వీట్ తక్కువగా తీసుకుంటారు అంటే రెండిటికి ఒకటి వేసుకున్నా సరిపోతుందనమాట. వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లంకు పావు నీళ్ళు తీసుకునండి. ఏ కప్పుతో అయితే మనం బెల్లం వేసుకుని దాంతో పావు కప్పు నీళ్ళు తీసుకొని ఇలా తీగ పాకం లేదా ముదురు పాకం కాకుండా అటు ఇటుగా నేను చూపించాను కదా, జల్లీలు జల్లీలాగా వస్తే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అక్కర్లేదనమాట. అలా వచ్చాక స్టవ్ కట్టేసి ఇప్పుడు మనం వేయించినటువంటివి ఉన్నాయి కదా, అవి అందులో వేసి కలిపేస్తే సరిపోతుంది అనమాట. సో ఇవి ఇలా కలిపేస్తే విడివిడిగానే వస్తాయండి. లేదనుకోండి కాస్త చల్లారిన తర్వాత రెండు అతుక్కొని పోతాయి. అలా అతుక్కొని పోకుండా ఉండాలంటే కలిపేటప్పుడు బాగా విడివిడిగా చేసి తర్వాత ఒక పెద్ద ప్లేట్లో కానీ లేదనుకోండి కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత ఒక్కొక్కటి తీసి పక్కన వేసుకున్నా సరిపోతుంది, లేదా అలాగే ఉన్నా బాగుంటుంది. సో తర్వాత అవి విడిపోతాయి, మనం కొంచెం విడివిడిగా చేసుకోవాలి అంతే. వీటిని snacks టైంలో లేదా మామూలుగా టైంపాస్ టీవీ చూసేటప్పుడైనా సరే తినొచ్చు, ఎవరైనా తినొచ్చు అనమాట. ఎందుకంటే షుగర్ ఉండేవాళ్ళు, బీపీ ఎవరైనా సరే, ఎందుకంటే ఇది చక్కెర కాదు కాబట్టి ఎవరు చక్కెర ఇష్టపడట్లేదు అంటే మేము చక్కెర తినము అనేవాళ్ళు కూడా ఇది ఈజీగా తినొచ్చు. చూసారుగా ఈజీగానే వచ్చేస్తున్నాయి. మేబీ అక్కడక్కడ అతుక్కుంటే మాత్రం వెంటనే ఇలా అంటే ఈజీగానే ఊడొచ్చేస్తాయి అనమాట, మరి అతుక్కొని పోవు. నేనైతే మార్నింగ్ వీటిని తీసాను బయటికి, ఎందుకంటే నేను నైట్ చేశాను, ఎప్పుడో నైట్ చేసి మార్నింగ్ కోసం పెట్టాను అనమాట. చూడండి నేను snacks బాక్స్లో ఇలా రోజు ఏదో ఒకటి చేసి స్టోర్ చేసి పెడుతూ ఉంటాను. సో నాకు చెప్పాను కదా బయట కొనడం అస్సలు ఇష్టం ఉండదు, అలాగే ఈమెకు పెట్టడం అసలే ఇష్టం ఉండదు. నేను చిన్నప్పటి నుంచి అంతే, మా ముగ్గురు పిల్లలకి ఎవరికైనా సరే ఇంట్లో చేయడం చాలా ఎక్కువ, బయట కొనడం చాలా తక్కువ అనమాట. రేర్, ఎప్పుడో ఒకసారి అలా కొంటూ ఉంటాను, నైంటీ నైన్ పర్సెంట్ కొనను అనమాట. సో ఇలా ఇంట్లో చేసి పెట్టడమే నాకు చాలా చాలా ఇష్టం. మీలో ఎంతమంది అండి ఇలా ఇంట్లో snacks చేసి పెడతారో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఈరోజైతే snacks బాక్స్కు నేను మిల్ మేకర్ ఫ్రై చేశాను, అది ఇదేనండి. సో రైస్ అయితే ఆల్రెడీ బాక్స్లో పెట్టేశాను. మన వీడియోస్లో చాలా చాలా కొంచెం డిస్టర్బెన్సింగ్గా అనిపిస్తుంది మీకు, ఎందుకంటే మనకు వెనకాల చెట్టు ఉంది కదా, నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కిటికీ వెనక ఎక్కువగా పక్షులు అలాగే కుక్కలు అరుస్తున్నాయండి. సో ప్లీజ్ మీరు ఎక్స్క్యూజ్ చేయండి. తర్వాత చాలామంది నాకు తెలిసిన వాళ్ళు మీ ఇల్లు ఎంతవరకు వచ్చింది ఏంటి అని అడుగుతున్నారు కదా. ఇది వచ్చేసి మా ఇల్లే, కానీ అది మేము ఏ సిటీలోనో ఊర్లో కాదండి, పొలంలో. చెప్పాను కదా మా సేఫ్టీ కోసం కట్టించేదని. సో మేము ఏదో అనుకుంటే అది ఏదో అయింది అంతే, ప్రతిసారి అలాగే అవుతుంది. పక్కన వచ్చేసి వేరే వాళ్ళ పొలం అనమాట. సో ఆ పొలంలో వరి అంతా పీకేసి ఇప్పుడు మళ్ళీ కోత కోసి వాళ్ళు ఆల్రెడీ అయిపోయింది. ఇంతకుముందు నేను ఫస్ట్ పెట్టిన వీడియోలో వరి ఉన్నింది కదా అటు పక్కంతా, ఇప్పుడు అదంతా దున్నేసి నీళ్ళు కట్టి మళ్ళీ వరి నాటడానికి రెడీ అయిందనమాట. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు మన ఇల్లు సాగుతూనే ఉందన్నమాట. సో అలాగే ఉంటుంది. ఇటు పక్క కూడా అది వరి అనమాట, వరి కాదు పశువుల మేత అది. ఇంకా మనం చెట్లు కూడా నాటలేదు, చెట్లు నాటడానికి కూడా చాలా టైం తీసుకుంటుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆ, అన్నీ ఉన్నా చేయడానికి కొన్ని ఉండవు, కొన్ని ఏమీ ఉండవు అన్నట్టుగా ఉంటుంది. అది ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు. సో పని అయితే చాలా స్లోగానే జరుగుతుంది, మరీ ఫాస్ట్గా ఏం జరగట్లేదు. చెప్పాను కదా, అది ఇల్లు అంటే మనం అనుకున్నంత తేలిక కాదు, అది ఎంత చిన్నదైనా సరే జరుగుతూనే ఉంటుందన్నమాట. ఇది ఆ రోజు బండలు వేస్తూ ఉన్నప్పుడు నేను వీడియో తీసి పెట్టాను కదా, ఇదంతా టోటల్గా బండలన్నీ ఫినిష్ అయినాయి. చెప్పానుగా నైంటీ పర్సెంట్ అంటారుగా, నైంటీ పర్సెంట్ ఒక ఎత్తు, సో మిగతా ఉండే టెన్ పర్సెంట్ ఒకలాగా అనమాట. సో ఆ టెన్ పర్సెంట్ కంప్లీట్ కావడానికి చుక్కలు కనిపిస్తాయి. సో ఇది ఇంకా బాత్రూమ్కి టైల్స్ వేయాలి, అది ఈరోజు వేస్తారు. సో ఈ రోజైనా వేయచ్చు, లేదా రేపైనా వేయచ్చు. ఈరోజు వేస్తారంటే ఈరోజు రాలేదు వాళ్ళు, అందుకని మరి రేపు వేస్తారన్నారు. సో రేపు వీడియో కూడా ఈ మన కంటిన్యూగా వస్తూ ఉంటుంది, చూడండి. ఇదైతే టూ డేస్ వీడియో. చుట్టుముట్టు చూసారు కదండి, చాలా అంటే చాలా వర్క్ ఉంది. చెప్పాను కదా నైంటీ పర్సెంట్ ఒక ఎత్తు, ఆ టెన్ పర్సెంట్ ఒక ఎత్తు అని. ఇది ఈ రూము చిన్న రూము. ఈ రూమ్ ఇంకా పెద్దగా ఉండాల్సింది, ఎందుకంటే ఇక్కడ బాత్రూమ్ వచ్చేసింది. మధ్యలోకి సెల్ఫ్లు మాత్రం ఆ గ్యాప్ ఇవ్వకుండా మరి అంత టోటల్గా బాత్రూమ్ రాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి అందులో సెల్ఫ్స్ పెట్టారనమాట. సో ఏదైనా స్టోరేజ్ చేసుకోవచ్చు ఎవరైనా అందులో ఉండేవాళ్ళు, అంటే చెప్పాను కదా పని వాళ్ళ కోసం లేదా స్టోరేజ్ కోసం కూడా దేనికైనా యూస్ చేసుకోవచ్చు అనమాట. దానికోసమని రెండు సపరేట్ సపరేట్గా చేశారు. బాత్రూంలో అది పెట్టేశారండి బేషన్. తర్వాత ఇంకా ఉంది, ఇదంతా ప్లాస్టింగ్ కూడా చేయాలి, చేస్తారు రేపు. సో ఆ వీడియో కంటిన్యూగా వస్తుంది చూడండి. సో ఇదంతా అవ్వడం ఒకటి, ఇటు పక్క ఈ గుంత కూడా ఇంతకుముందు చూ తీసింది చూపించాను కదా, రింగ్స్ కూడా వేశారు. సో ఫైనల్గా ఇదంతా ఫినిష్ అవుతుంది తొందరగానే. సో ఇంకా ఎంత చేసినా ఊరుతూనే ఊరుతూనే ఉంటుందన్నమాట ఇంటి పని. మనం వద్దు వద్దు అనుకున్నా కూడా ఊరుతూనే ఉంటుంది. ఇక్కడ పక్కన చూసారుగా చిన్నది ఇల్లు. సో అంత చిన్న కంటే ఇంకొంచెం పెద్దగా ఉంది అంతే మనది. కాకపోతే ఆ పైన రేకులు వేయాలనుకున్నాం. సో రేకులు వేస్తే చాలా ప్రాబ్లం అవుతుంది తర్వాత తర్వాత, అంటే ఒక్కొక్కసారి గాలికి ఇక్కడ వచ్చే గాలికి అవి లేసిపోతాయి, ఇంకా ఫ్యూచర్లో త్వరగానే వెళ్ళిపోతాయి కదా ఆ రేకులని. ఆ రేకులు వేయకుండా అనుకోని స్థితిలో, అంటే అనుకోలేదు, అనుకోకుండా ఫైనల్గా మళ్ళీ స్లాబ్ వేశారు దానికి. ఇవి వచ్చేసి స్టోరేజ్ పెట్టుకోవడానికండి, అంటే ఏదైనా చిన్న చిన్న సామాన్లు కిచెన్లోవి. ఇది కిచెన్ అనమాట. ఇందులోనే ఒక రూమ్లోనే కిచెను, బెడ్రూము, అలాగే బాత్రూమ్ కూడా ఉండేది. సో బాత్రూమ్ వేస్తే ఈ రూమ్ చాలా చిన్నగా అయిపోతుంది. కొంచెం మా ఫ్యామిలీ పెద్దదనమాట. సో పెద్ద ఫ్యామిలీకి అస్సలు సరిపోదు. సో ఎవరైనా వచ్చినా సరే అన్నట్టుగా సో కొంచెం పెద్దగా పెట్టాలని ఈ బాత్రూమ్ తీసుకుపోయి అటుపక్క తోసేసామన్నమాట. ఆ రూమ్లోకి తోయడం వల్ల కొంచెం ఈ రూమ్ పెద్దగా అయింది. ఫస్ట్ అయితే ఈ రూమ్లో ఆల్రెడీ కట్టిన బాత్రూమ్ని పడగొట్టేసి మరి ఆ రూమ్లోకి షిఫ్ట్ చేశారు. మరి ఈ గోడ మధ్యలో పగలగొట్టి ఈ రూమ్లో కూడా బాత్రూమ్ పగలగొట్టి మరి ఆ రూమ్లోకి షిఫ్ట్ చేయడం వల్ల కొంచెం మనకు రూమ్ పెద్దగా అయిందనమాట. ఇది ముందు కాంపౌండ్ ఉంటుందిగా, ఆ కాంపౌండ్కి కూడా కొంచెం ఎవరైనా వస్తే బయటికి వచ్చి కూర్చొని టీ తాగేలాగా, ఎవరైనా వచ్చిన వాళ్ళు బయటనే కూర్చునేలాగా పెట్టారనమాట. సో ఇది కూడా కంప్లీట్ చేద్దాం అనుకున్నాం, కానీ దానికి కూడా అమౌంట్ చాలా అవుతుంది. సో ఇప్పుడు కాదు, ఎప్పుడైనా చేసుకుందామని అది కూడా పెండింగ్ పెట్టేశారు. సో ఫైనల్గా చెప్పాను కదా, అది నిన్నటి వీడియో, అది తర్వాత ఇది ఈ రోజు వీడియో అనమాట. సో ఈరోజు వీడియోకి వచ్చేసి ఇదంతా ప్లాస్టింగ్ అయిపోయింది, ఫైనల్గా అయిపోయింది. మొత్తం టోటల్గా ఇదంతా ఇలా ఉందన్నమాట. సో ఇంకా ఉంది వర్క్, ఇంకా అయిపోలేదు. చెప్పాను కదా, చేస్తూ చేస్తుంటే అది పెరుగుతుందే కానీ ఎప్పటికీ తరిగిపోదు. అలా ఇంకా కలర్స్ ఉన్నాయి, వైరింగ్ ఉంది, ఇంకా ఇంకా ఇదంతా చుట్టుముట్టు క్లీనింగ్ ఉంది, చాలా ఇంకా డోర్స్ అవి ఇవి చాలా ఉన్నాయన్నమాట. ఈరోజు మాత్రం ఆ వెనకాల బండలు అదే ఇక్కడ వేస్తున్నారు కదా కూర్చోవడానికి, అదే సీటింగ్ లాగా, అవి కూడా ఎక్స్ట్రా బండలు ఉంటే, సో ఎక్స్ట్రా ఉంటే ఎందుకు పాడైనా వేస్ట్గా అవుతుంది కదా అని అలా సిట్టింగ్ లాగా పెట్టారు. సో ఇది సిట్టింగ్ అనమాట. ఇంకొంచెం ఇటుపక్క కూడా పెట్టాలంటే అటు బండలు లేవు, సో రెండే ఉన్నాయి. ఆ రెండుకు సరిపడా అక్కడ సెటప్ చేశారన్నమాట మా వారు. సో అలా ఎప్పుడైనా కూర్చోవచ్చు అన్న ఉద్దేశంతో. ఇంకా ఇది వచ్చేసి బాత్రూమ్ చెప్పాను కదా ఇంతకుముందు, ఇంకా వేస్తూనే ఉన్నారు, పని జరుగుతూనే ఉందని. సో అది అయిపోదు ఎంతకి, సో ఎంత వేసినా సరే అది జరుగుతూనే జరుగుతూనే ఉంది, ఇంకా టైం పడుతుంది అనమాట. అంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కూడా మన ఛానల్ను షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి, అలాగే లైక్ చేస్తూనే ఉండండి. బాయ్, మళ్ళీ కలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. బాయ్.